సరిపోతా మా పిల్లలు రోడ్డు మీద ఉండాలా మా పిల్లలకి ఈ రోజు ఏదైతే కులాలకు మతాలకు అతీతంగా ఈ రోజు ఆచారణ నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది ముద్రాలను ఎవరికి తీసుకురండి ఈ రోజు బ్యాంకులో సంతోషం మోడీ గారు ముద్రాలను ప్రకటించారు కానీ ఎవరికి వస్తుండే ఈ రోజు ముద్రాలను ఒక టాలీ డ్రైవర్ ఉన్నాడు ఒక ఆటో డ్రైవర్ కూడా ముద్రాలు వియవచ్చు కానీ బ్యాంకులు ఏం చేస్తా ఉన్నాయి ట్యాంకులలో విలిచి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నోనికి పరుషలోకి ఇస్తారు కానీ మా యొక్క వాహనాలు కొనుగోలు ఇస్తున్నా డబ్బులు అని అడుగుతా ఉన్నాం కాబట్టి ముద్రాలో దిచ్చినీసిన సంతోషం సంతోషం కానీ ఈ యొక్క బంధుని కంటిన్యూ చేస్తూ ఈ యొక్క ప్రభుత్వం డ్రైవర్ బంధు స్కీమ్ ను ప్రవేశపెట్టాలా కులాలకు మతాలకు అతీతంగా డ్రైవర్లకు డ్రైవర్ బంధు స్కీమ్ ద్వారా పది లక్షలు ఇవ్వాలా నేను పేర్లు చెప్పా కొంతమంది నాయకులు ఉంటారు ఇక్కడ మన రాష్ట్రంలో మన యొక్క హైదరాబాద్ ఏంటంటే ఈ స్కీముల ద్వారా ప్రభుత్వాన్ని కాదొచ్చుతా వాళ్ళ స్కీమ్ లేకపోయి రకరకాల చాపులు పెట్టుకుంటారు ఈ రోజు ప్రైవేట్ ఫైనాన్స్ అని మీరు రాజకీయ నాయకులు అని తీసుకొస్తారు ఏడో తారీఖు బంద్ అంటారు ఏడో తారీఖు బంద్ ఎవరికి అడిగి చేసిన బంద్ చేద్దామా మీరు ఒకసారి చేద్దామా బంద్ ఇప్పుడు అవసరమా బంద్ ఈ రోజు బంద్ ఎవరి గురించి చేసినాం నీ యొక్క టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీలో ఎవరినో పెంచి పోషించడానికి బంద్లు చేయము ఈ చేయాలని అవసరం మాకు లేదు బట్ పందు చేస్తాం కానీ రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ నాయకులు అవసరం లేదు మేము రోడ్డు మీద నిలబడితే ఏ రాజకీయ నాయకుడు అయినా తలుపులు ఇంట్లో కూర్చోవాలి తప్ప మన మధ్యలో ఒకసారి వాళ్ళ బతులు భయం పడగల అటువంటి అటువంటి పందులు చేయాలా అటువంటి ధర్నాలు చేయాలా అటువంటి ఉద్యమాలు చేయాలా ఈ రోజు ఆటో డ్రైవర్లకు గతి లేక మీతో డ్రైవర్లకు మీతో ప్రైవేట్ రవాణా కార్మికులకు కూడా గతి లేక విషం ఎత్తుకుంటే కూడా ఇప్పటి వరకు రెడ్డి గారు కళ్ళు తెరవాలి మరి ఆ రోజు పిచ్చం ఎత్తుకుంటే మరి కొంతమంది లీడర్లు కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది ఎమ్మెల్యేలు ఆటోలో తిరిగిరు మరి మేము అడుగుతాం మేము పిచ్చం పెత్తుకుంటే మా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి మాత్రం పిచ్చం ఎందుకు ఎత్తుకోలే మా కచ్చాడి దగ్గరకు వచ్చి మాత్రం పిచ్చం ఎందుకు వప్తలే ఈ రాజకీయ నాయకులు అదే మేము పిచ్చం పెద్దాం మా తరఫున మా తరఫున కట్ మార్చుకో కానీ ఆటోలో మాత్రం ఎప్పుడు దిగ్గు ఏసీ కార్ మాత్రం ఒక రెండు నిమిషాలు ఇందిరా పార్క్ ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఆటోలో దిగితే కాదు కానీ ప్రతి రాజకీయ నాయకునికి చెప్తున్నాం ప్రతి పార్టీకి చెప్తున్నాం ప్రభుత్వానికి కూడా చెప్తా ఉన్నాం ఈ యొక్క ఆటో మరియు ఇతర ప్రైవేట్ రవాణా కార్టీ ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో టాక్సీ డ్రైవర్లు కానీ ఈ రోజు జాతీయ రహదారుల మీద ఏదో నేషనల్ హైవేస్ ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం పెడతాది కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారులు పెడితే దాని మీద రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులు నాకు రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులు ఏమవసండి అంటే ప్రతి చోట దోచుకునే విధానమే కాబట్టి మనం ఒకటే అడుగుతా ఉన్నాం జాతీయ రహదారుల మీద రాష్ట్ర ప్రభుత్వం చెక్ పోస్టులు తీసేయాలా అదేవిధంగా ఇన్ని ట్యాక్స్లు మేము కట్టాం వన్ నేషన్ వన్ ట్యాక్స్ ఏదైతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్తా ఉన్నారో మరి ఆ యొక్క వన్ నేషన్ వన్ ట్యాక్స్ మాకెందుకు వర్తించదు మా డ్రైవర్లకు వర్తించదా మా పండ్లకు వర్తించదా కాబట్టి వన్ నేషన్ వన్ ట్యాక్స్ కావాలనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నాం పన్నెండు వేలుగా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం పన్నెండు వేలు ఎవరు అందరే డ్రైవర్ పన్నెండు వేలు ఇవ్వకుండా పర్లే కానీ మైదాన ఉచిత బస్సు ప్రయాణాన్ని పునరాలోచన చేయండి ఓలా ర్యాపిడ్ బైక్లను నిషేధించండి అందరికీ కూడా డీసెంట్ ఛానల్ కానీ ఆటో ఛానల్ కానీ టాక్సీ ఛానల్ కానీ మున్సిపల్ రోడ్ దగ్గర పోతే ట్రాఫిక్ బోర్ల దగ్గర ఉమ్మంటారు ట్రాఫిక్ బోర్ల దగ్గర పోతే లాండ్ ఆటో దగ్గర ఉమ్మంటారు ఎవరిని రోడ్ టాక్స్ కట్టాలా మాకు మడగాలంటే మరి మేము మంచిగా మడలే మేము చదువుకున్నది ఉంటే మంచిగా చదువుకుందాం కానీ ఈరోజు బీటెక్ చదువుకున్నారు డిగ్రీ చదువుకున్నారు మంచి మంచి చదువులు ఉన్నారు కూడా కడుగు నడుపుకుంటున్నారు కానీ మీరు మాత్రం మా మమ్మల్ని వాడుకుంటున్నారు రాజకీయ నాయకుడు ఈ యొక్క ప్రభుత్వం వాడుకుంటా ఉంది గత ప్రభుత్వం వాడుకుంటా ఉంది కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మేము ఇతర ఏ రాజకీయ పార్టీ కానీ మేము చెప్తా ఉన్నాం డ్రైవర్ల యొక్క సంక్షేమం విశ్రమించండి ఈరోజు ఏ విధంగా అయితే దేశంలో ఒక సైనికుడు దేశ సరిహద్దులో తన ప్రాణాలు అర్పించి ఈ యొక్క దేశాన్ని రక్షిస్తాడో రైతు కూడా ఆ విధంగా మన కడుపులు మనం రచిస్తుంది తర్వాత రైతు ఏదైతే పండించేటువంటి ప్రతి పంటని కూడా ప్రతి వస్తువుని కూడా నిత్యావసర వస్తువుల్ని అదేవిధంగా వైద్య వస్తువుల్ని అదేవిధంగా గ్యాస్ ని పెట్రోల్ని ఫియోల్ని అదే విధంగా ఆస్పట జనాల్ని ఎవ్వరిని ఏదైనా కూడా ట్రాన్స్పోర్ట్ లేకుండా ఉంటే దేశం లేదు కాబట్టి రవాణా రంగాన్ని విస్మరిస్తే డ్రైవర్లను విస్కరిస్తే ఈ ప్రభుత్వాన్ని కుట్టగాట్లు ఉండవని చెప్పి హెచ్చరిక చేస్తూ రాబోయేటువంటి కాలంలో ఏదైతే తెలంగాణ ఆటో మరియు ప్రైవేట్ రవాణా కార్య యూనియన్స్ యొక్క ఐకాస ఉందో ఈ యొక్క ఐక్య కార్యాచరణ సమితి యొక్క పిలుపు మేరకు మీరు అందరూ కూడా ఉద్యమాల్లో పాల్గొనాలా నేను చాలా చోట్ల చూశాను దయచేసి చెప్తున్నాను కాకపోవద్దు ఉద్యమాలు చేస్తూ ఉన్నాం రోడ్ల మీదకి వస్తా ఉన్నాం కానీ మన డ్రైవర్లు వాట్సాప్లో చూసి ఫేస్బుక్లో చూసి మురిసిపోతా ఉన్నారు అమ్మ మనం ఇదని బాగా చేస్తుంది రాబోయే కానీ నేనేం చేసినాను నేనేం చేసినా అనేటువంటి ఒక్కసారి గుండె పట్టుకుని చూడాలి మనం ప్రతి డ్రైవర్ కూడా బయటికి రావాలి ప్రతి డ్రైవర్ బయటికి రావాలా ప్రతి డ్రైవర్ బయటకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వానికి కనువింపు చేయాలా మన కుటుంబాలను కాపాడుకోవాలా తోటి డ్రైవర్ కుటుంబం నా కుటుంబము కాబట్టి ఏ డ్రైవర్కి ఏ మూలన రాష్ట్రంలో ఏదన్నా అయినా కూడా ఇది నాకైంది అనేటువంటి ఒక ఆవేదన ఒక గుండెలో బాధ ఒక తపన ఉండాలా మన డ్రైవర్లను రక్షించుకోవడానికి ప్రతి డ్రైవర్ కూడా రోడ్డు మీద రావాలా అవసరం ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందర భార్య భర్తలతో కూడా మనం వెనకాడద్దు వెనకాడదామా ఒకటా చేయటాన్ని వెనకాడము వెనుకాడము చెప్పండి వెనకాడము వెనకాడము కాబట్టి మనం అందరం కూడా రావేటువంటి కాలంలో ఈ రోజు ఈ యొక్క ధర్నా అయినటువంటి తర్వాత ముఖ్య నాయకుల పిఎంఎస్ శ్రమశక్తి భవన్లో కూర్చుంటాం కూర్చుని రేపటి నుంచి ఏం చేయాలనేటువంటిది కూడా మీకు ఉద్యమ చరణ చెప్పడం జరుగుతుంది కాబట్టి ఏదైతే మన చిన్న తమ్ముళ్ళు ఆటో డ్రైవర్ పెద్ద తమ్ముళ్ళు లారీ డ్రైవర్ కానీ లారీ డ్రైవర్కు కుండే కష్టం లారీ డ్రైవర్కుంది ఏదైతే మనకు ఆటో కుండే కష్టం ఆటో డ్రైవర్కి రిక్షా నిశ్చేతం కూడా ఉంది కాబట్టి ఏ డ్రైవర్ అయినా డ్రైవరే చాలా మంది ఆటో రంగం ఇచ్చి పెద్ద పండుగ నడుపు పెద్ద పండును నడిపించుకున్న వాళ్ళు జీవితం చిత్రమైపోయి చిన్న పనులకు వచ్చిన వాళ్ళు కానీ మన కులమేకులు డ్రైవర్ కులం కులం ఆ డ్రైవర్ కులాన్ని కాపాడుకోవాలా డ్రైవర్ ని కాపాడుకోవాలా డ్రైవర్ కుటుంబాల్ని కాపాడాలా ఈ యొక్క ఆవేదన ఈ యొక్క తపన